ఇక్కడ దున్నేవాళ్ళు మనకు. వస్తేమో మన వాళ్ళు పక్కకు తీసారు, బయటకు వెళ్ళిపోన్నారట. బయటకు వెళ్ళిపోతే బయటకు ఆ పక్కన ఉంది కదా కాల్ ప్లేస్, మొక్కలు ఉంది. ఆ ప్లేస్కి వెళ్తే ఆ ప్లేస్ వాళ్ళు ఎట్టారట భోజనం. భోజనం అయితే ఆ పక్కలో బంగారం పండింది. వీళ్ళు ఈ భోజనము ఇవ్వని వాళ్ళ దగ్గర ఈ చెట్లు మొలిచింది.
ఆహా, ఆయన ఎవరో ఒక ఆయన దేవుడి రూపంగా వచ్చిందా
అప్పుడు దేవుడి రూపంగా వచ్చి, అంటే ఒక పక్క ఒక సైడ్న పురుగులు పడిపోయింది, ఒక పక్కన బాగానే ఉన్నారు.
ఆయనకా?
ఇలా వాటిని
ఆయన ఇంకేస్తే వీళ్ళకి ఫుడ్ పెట్టేలోపు ఆయన ఇది ప్రసాద్ ఇచ్చాడా?
వాళ్ళు ఫుడ్ పెట్టే వాళ్ళకేమో బంగారం పండింది, ఈ ఫుడ్ పెట్టడానికి చెట్టు మొలిచింది.
ఆహా, బంగారం పండిందంట.
అది అది ఆ సాయంత్రం టైం తీసుకెళ్ళి ఎక్కడో తీసుకెళ్ళి ఎక్కడ అలా పక్కకు ఆ డేట్ అయితే తీసుకెళ్ళిపోయారు మొత్తం.
ఆయన ఎక్కడ చనిపోయాడు? ఎక్కడ చనిపోయాడా?
వరి పండ అంటే ఇప్పుడు వరి వేసాం కదా పక్కన, వరి వేసిన వాళ్ళకి బంగారం పండింది, భోజనం ఇచ్చిన వాళ్ళకి. భోజనం తినే వరకు ఈ చెట్లు మొలిచింది. బంగారం ఎక్కడ వెళ్ళి తీసుకెళ్ళిపోయారు అయితే తెలియదు. ఆ బంగారం అంటే ప్రతి వాడికి ఆకాంక్ష ఉంటాయి కదా, అది ఎక్కడ వెళ్ళి నూసేసి అది తీసుకుని అందుకోసం మా ఊర్లో పేర్లో బంగారం గారు అని వచ్చింది.
అవునవునవును, ఇక్కడ మనకు బంగారం. అవును, బంగారం బంగారం
గారు
బంగారం గారు, ఎస్.
గారు.
అది
మరి ఉప్ప అంటే?
ఉప్పు అంటే అప్ కిందన
ఆహా, చెట్ల పేరు ఉప్ప అని పెట్టారండి.
మరి చెట్ల పేరు కూడా ఉప్పా అని పెట్టేశారా?
ఉప్ప చెట్లు అంటే మేము అప్పుడు ఈ సర్కిల్లో మొత్తము కలిసి ఉండేవాళ్ళం అనమాట.
అదేలే, ఉప్ప అనే ఉన్నది.
సర్కిల్ కలిసి ఉన్నారు అప్పుడు చిన్న వ్యవసాయం విజయవాడ అంటే అప్పుడు మనకు వరి కోత ఉంది కదా, ఆ వరి కోతకు మనం తీసుకెళ్ళేవాళ్ళం మనుషులకి.
నువ్వు వ్యవసాయం చేస్తావా? మరి విజయవాడ ఎందుకు వెళ్ళావు?
ఆహా.
ఆహాహా.
అది కాంట్రాక్ట్గా.
ఇది ఎప్పుడు కనిపెట్టారు అసలు? ఎవరు కనిపెట్టారు?
కనిపెట్టడానికి అప్పుడు పూర్వకాలము అంటే ఇది మొత్తం మనకి ఫ్లాగ్ ఉంది కదా, మొత్తం మన వాళ్ళు.